Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే మీకు సరిగ్గా అర్థం కాదు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. శారీకి ఫాలు సింపుల్గా ఎలా కుట్టుకోవచ్చు, ఎలా నేర్చుకోవచ్చు అనేది కొత్త వారి కోసం చాలా క్లియర్గా పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా మనం saree ఏదైతే ఉందో దాన్ని తీసుకొని మనము దానిపైన మనకి ఎప్పుడు కూడా బయట సైడు ఉండేది కింద కాసి ఉండాలి, లోపల సైడ్ అనేది పై కాసి ఉండాలి.
అక్క, మాకు కరెంట్ వచ్చింది.
ఓకేనా? అలా పెట్టుకున్న తర్వాత మనము జాగ్రత్తగా చూసుకుంటూ రెండు అంచులు కరెక్ట్గా ఉండేలా పెట్టుకొని మనము ఫాల్ అనేది వేసుకుంటూ రావాలండి. మనకి ఫస్ట్ కింద సైడ్ వేసేది ఈజీగానే అయిపోతుంది, ఎందుకంటే రెండు ఒకేలాగా ఉంటాయి కాబట్టి ఈజీగా వేసుకొచ్చేయచ్చు, ఉగ్గు కానీ ఏమీ ఉండదు. రెండో సైడ్ వేసేటప్పుడే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది కూడా మనం వేస్తూ ఉంటే అలవాటు అయిపోద్ది, ఏమి ఇబ్బంది ఉండదండి. చాలా సింపుల్గా నేర్చేసుకోవచ్చు. ఇప్పుడు నేర్చుకొని మేము కుట్టే వాళ్ళందరమే ఏదో బాగా వచ్చేసి చేసిన వాళ్ళం అయితే కాదండి. నేర్చుకోబట్టే మాకు కూడా ఇంత బాగా వచ్చిందండి. మనం మైండ్ అనేది పెట్టామంటే ఈజీగా నేర్చుకోవచ్చు. చూసారు కదా, ఇలా కుట్టుకొచ్చిన తర్వాత చిన్నది కార్నర్లోని చిన్న మడత అనేది పెట్టి థ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో అవి రాకుండా లోపల పెట్టి కుట్టేసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మళ్ళీ మనం స్టార్టింగ్ ఎక్కడి నుంచి అయితే కుట్టామో అక్కడి నుంచి సైడ్కి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ కుట్టుకుంటూ రావాలండి. అలాగే కొంచెం డబుల్ స్టిచ్ అనేది వేయండి. రెండోది స్టార్ట్ చేసినప్పుడు కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా సైడ్ నుంచి కుట్టుకొని వచ్చేసిన తర్వాత మనం రెండో సైడ్ అనేది స్ట్రైట్గా కుట్టుకుంటాము. లాస్ట్ కార్నర్స్ వచ్చేసరికి ఏం చేస్తారంటే మిషన్తో కుట్టేకండి, పెడల్లో తొక్కుతూను కాలుతోని మనము 1-2 సార్లు ఏం చేయాలంటే పెడలు చేత్తో తిప్పుకుంటూను ఒక కుట్టు పడేలాగా మనం కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. తర్వాత బయటకు వచ్చేయకుండా కుట్టు నీట్గా మనము ఎక్కడి వరకు అవసరమో అక్కడి వరకు కుట్టుకోవచ్చు. ఇది ఒక టిప్ పాటించండి మీకు అవసరం అనుకుంటే. చూస్తున్నారు కదా, ఇలా రెండో సైడు నీట్గా ఈ క్లాత్, saree క్లాత్ ఏదైతే ఉందో దాన్ని నీట్గా, అంటే ముడతలు లేకుండా నీట్గా మన మిషన్ మీద పరుచుకుంటూ ఫాల్ అనేది వేయాలండి. అలా వేస్తూ మన అరిచేయి ఏదైతే ఉందో అరిచేతితో ఫాల్స్ని పాముతూ మనం స్టిచ్చింగ్ అనేది చేసామంటే ఉగ్గు అనేది అస్సలు రాదండి.
మీరు కావాలంటే ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు అవునండి చాలా నీట్గా వచ్చిందని చెప్తారు. చూస్తున్నారు కదా నేను వీడియోలో ఏ విధంగా చేస్తున్నాను అనేది. ఇలా అయితే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా నీట్గా వస్తుంది. మీకు డబల్ పని అవ్వదు, ఇప్పి కుట్టాల్సిన అవసరం అంతకన్నా రాదండి. ఓకేనా? కాకపోతే కుట్టేటప్పుడు లోపల వైపు బయట వైపు జాగ్రత్తగా చూసుకొని కుట్టండి. తర్వాత కింద వైపు పై వైపు చూసుకొని కుట్టండి. కొన్ని కొన్ని చీరలు అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోతామండి, ఎందుకంటే లోపల వైపు బయట వైపు తెలీదు, తర్వాత డిజైన్ కూడా సరిగ్గా తెలీదు. అలాంటి చీరలు వచ్చినప్పుడు చాలా తలనొప్పి అయిపోద్దండి. ఇదైతే పర్వాలేదు, మనకి చీర అయితే బాగానే ఉంది. నెమళ్ళు ఇచ్చాడు దీని మీద, చాలా ఈజీగా కూడా తెలిసిపోతుంది. నేనైతే చీర ఫాల్ అనేది ఇలా వేస్తానండి. తప్పకుండా లైక్ చేయండి, మీ friends and family members share చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియోస్ అన్నీ కూడా చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. కాకపోతే ఒకటి ఏంటంటే రెగ్యులర్గా పెట్టడానికి అవ్వక పెట్టట్లేదండి. ఖచ్చితంగా రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. saree ఫాల్సే కాదు అన్నీ కూడా ట్రై చేస్తాను నేను. కొంచెం నాకు ఇంట్లో అవ్వక పెట్టడానికి అవ్వడం లేదండి. ఈరోజైతే శారీస్ ఒకేసారి ఒక 8 శారీస్ పెట్టుకొని నేను ఫాల్స్ అనేవి వేస్తున్నాను. ఇదైతే నార్మల్గా వీడియో తీసానండి. అలాగే లైవ్ కూడా పెట్టాను. లైవ్లో ఎలా నీట్గా వెయ్యాలి, ఫినిషింగ్ అనేది ఇంత బాగా రావడానికి ఏం చేయాలనేది కూడా చెప్పానండి. అలాగే ఫాల్ వేసిన తర్వాత మనము అంచులు కుట్టుకోవడానికి జిగ్జాగ్ మిషన్ అయితే ఖచ్చితంగా పాదం మార్చుకోవాలండి. మనం ఎన్ని చీరలు వేస్తే అన్ని చీరలకు కూడా మనం రెండు పాదాలు మారుస్తూ ఉండాలి. పాదానికి అంచుకు ఒకటి వేయాలి, ఫాల్స్కి ఒకటి వేయాలండి ఖచ్చితంగాను. చూస్తున్నారు కదా వీడియోలో ఎలా పెడుతున్నాను అనేది. ఇప్పుడైతే saree fall మొత్తం వేస్తానండి. ఫినిషింగ్ కూడా సూపర్గా వచ్చింది, దుగ్గు అనేది రాలేదు. saree fall వేసిన మొత్తం తర్వాత ఏం చేస్తారంటే ఒకసారి పై సైడు నుంచి చీరకి పై సైడ్ నుంచి చెయ్యి పెట్టి ఇలా పాము చూడండి. పాము చూస్తే మీకు ఉగ్గొస్తే తెలిసిపోద్ది. అప్పుడు ఏం చేస్తారంటే అప్పుడే కొంచెం విప్పుకొని వెంటనే కుట్టు వేసి ఇచ్చేయచ్చు. లేదంటే కస్టమర్స్ మళ్ళీ రిటర్న్ ఇస్తారు. Thank you for watching.